పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఫిబ్రవరిలో కాంగ్రెస్ మహాసభలు జరిగే హరిపుర గ్రామానికి సుభాష్ చంద్రుడు చేరగానే ఆయనకు సాంప్రదాయకమైన స్వాగతం లభించింది. అది ఘనమైన స్వాగతం కూడా. యాభై ఒక జతల తెల్లని ఎడ్లలాగే రథం పైన ఆయనను ఎక్కించి మేళతాళాలతో కాంగ్రెస్ కార్యకర్తలు ఆయనను సభాస్థలికి తీసుకుని వెళ్లారు. దారి పొడవునా ఆయనకు వేలాది గ్రామీణుల ప్రజల అభినందనలు తెలియజేశారు. పతాకావిష్కరణోత్సవానికి జాతీయ నాయకులంతా హాజరయ్యారు. వారి సమక్షంలో ఆనాడు రాష్ట్రపతిగా సంబోధించబడే కాంగ్రెస్ అధ్యక్షుడు సుభాష్ చంద్రుడు ఇండియాను ఇంకా బానిసత్వంలో ఉంచగల శక్తి ఈ భూమి మీద లేదు అని ఉద్ఘాటించాడు. ఆయన హరిపుర కాంగ్రెస్ అధ్యక్షోపన్యాసం ఒక బ్రహ్మాండమైన చారిత్రక విలువగల భావితరాల వారు అధ్యయనం చేయదగిన పత్రం. ప్రప్రథమంగా ఆయన ఆ ఉపన్యాసంలో మానవజాతి చరిత్ర విహంగ దృశ్యాన్ని ఇచ్చాడు. సామ్రాజ్యవాదంలో దాగి ఉన్న పరస్పర వైరుధ్యాలను, సామ్రాజ్యాల అవతరణ, పతనాలను శ్రోతలకు గుర్తు చేశాడు. బ్రిటిష్ సామ్రాజ్యవాదం దాని భారాన్ని అది మోయలేక దాని అంతర్గత వైరుధ్యాల వల్లనే పతనమై తీరుతుందన్నాడు. బ్రిటన్లో ఉన్న అభివృద్ధి నిరోధక శక్తులను ఎన్నో దేశాల బానిసత్వం పోషించి బలిపించిందని లెనిన్ చెప్పిన విషయాన్ని ఆయన శ్రోతలకు గుర్తు చేశాడు. ఇండియా భవిష్యత్తు కోసం, బానిసత్వంలో మగ్గుతున్న ఎన్నో దేశాల శ్రేయస్సు కోసం, చివరకు బ్రిటన్ శ్రేయస్సు కోసం కూడా ఎన్నో విషయాలను విస్మరించి బ్రిటిష్ సామ్రాజ్య విచ్ఛిత్తి కోసం పోరాడటం భారతీయులందరి చారిత్రక కర్తవ్యమని సుభాష్ చంద్రుడు ఉద్ఘాటించదలిచినట్లు ఆ ఉపన్యాసం మొదటి భాగమే స్పష్టం చేసింది. విభజించి పాలించు అనే సూత్రాన్ని ప్రపంచం నలుమూలలా దక్షతతో పద్ధతి ప్రకారం నిర్దాక్షిణ్యంగా ఆచరణలో పెట్టిన బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చర్యలను సుభాష్ చంద్రుడు ప్రత్యేకంగా తన శ్రోతల దృష్టికి తెచ్చాడు. ఆ విభజన సూత్రమే బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన భారత రాజ్యాంగంలో దాగి ఉందని సుభాష్ చెప్పాడు. ఇంతేకాదు, విభిన్న మతస్థులను విడదీసి ఉంచటానికి మాత్రమే గాక సమాఖ్య విధానంలో సంస్థానాధిపతులను, ఎన్నికైక ప్రతినిధులను ఒకరిపైకి ఒకరిని ఉసిగొలిపి విభజించి పాలించు అనే సూత్రానికి శాశ్వతత్వం కలిగించటం బ్రిటిష్ ప్రభుత్వం యోచన అని సుభాష్ బయటపెట్టాడు. ఆ రాజ్యాంగాన్ని తిరస్కరించినట్లయితే బ్రిటిష్ వాళ్లు వాళ్ల చాతుర్యంతో భారతదేశాన్ని విభజించేందుకు, భారత ప్రజానీకానికి జరిగే అధికార బదిలీని నిర్వీర్యం చేసేందుకు ఏదో ఒక రాజ్యాంగ సూత్రాన్ని రూపొందించగలరు అని సుభాష్ దేశ ప్రజానికాన్ని హెచ్చరించాడు. అదే సమయంలో ఐర్లాండ్, ఇండియా, పాలస్తీనా, ఈజిప్టు, ఇరాక్ దేశాలలో ఇంగ్లండ్ ఒకేసారి ఇబ్బందులలో ఇరుక్కున్న విషయాన్ని శ్రోతలకు గుర్తుచేసి సుభాష్ తన ఉపన్యాసంలో ఒక ఆశావహమైన అంశాన్ని ధ్వనింపచేశాడు.
ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యం వెలుపల నుండి, అనగా మధ్యధరా సముద్ర ప్రాంతమైన ఇటలీ నుండి, దూర ప్రాచ్య ప్రాంతమైన జపాను నుండి కొంత ఒత్తిడిని ఎదుర్కొంటుంది. ఈ ఒత్తిళ్లకు తోడు సోవియట్ రష్యా ఉనికి సామ్రాజ్యవాద పాలకుల గుండెల్లో రైళ్లను పరిగెత్తిస్తూ ఉంది. పైగా ఆనాడు బ్రిటన్ ఇంకా ఎంతమాత్రం సముద్రాల రాణి కాదు. వైమానిక శక్తి మానవ చరిత్రలో ఒక నూతన శక్తిగా అవతరించింది. బ్రిటిష్ సామ్రాజ్యానికి ఒక నూతన సవాలుగా నిలబడింది. కాగా రాష్ట్రపతిగా, కాంగ్రెస్ అధ్యక్షుడిగా సుభాష్ చంద్రుడు స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న నాటి ఇండియా ఆ అంతర్జాతీయ రాజకీయ పరిస్థితుల ప్రభావం వలన పూర్వం కంటే చాలా ఎక్కువ బలమైన దేశంగా అవతరించింది అని ఉద్ఘాటించాడు. భారతీయుల ఐక్యతను గురించి మాట్లాడుతూ భారత జాతీయ స్వాతంత్ర్యమునకు సంబంధించిన రాజనీతి సూత్రాలను భిన్నం కాని తుది పరిష్కారం చేసుకోవడానికి అది తగిన సమయం అన్నాడు. మన ఉమ్మడి ఆర్థిక రాజకీయ ప్రయోజనాలను నొక్కి చెప్పుకోవడం, పరిష్కరించుకోవటం ద్వారానే మనం మత విభేదాలను అధిగమించగలమన్నాడు. నువ్వు బ్రతుకు, ఇతరులను బ్రతకనివ్వు. ఎవరికి వారిని వారి అంతరాత్మ ప్రబోధం ప్రకారం, మత సాంప్రదాయాల ప్రకారం బ్రతకనివ్వు. విభిన్న భాషా ప్రాంతాల వారికి సాంస్కృతిక స్వయంపాలనను ఇద్దాం అని చెప్పే కాంగ్రెస్ విధానాన్ని ఆయన పునరుద్ఘాటించాడు. స్వాతంత్ర్యం కోసం జరిగే జాతీయోద్యమంలో కాంగ్రెస్ అవలంబించే పద్ధతిని నిర్వహించుతూ అది అహింసాయుతమైన సహాయ నిరాకరణోద్యమంలా ఉంటుందని, శాసనోల్లంఘనం కూడా అందులో భాగంగానే ఉంటుందని సుభాష్ చంద్రుడు చెప్పాడు. పరపాలనను సాత్వికంగా ప్రతిఘటించటం మాత్రమే భారత జాతీయ స్వాతంత్ర్య పోరాటంగా ఉండదని ఆయన స్పష్టంగా ప్రకటించాడు. ఆయన దృష్టిలో త్యాగాగ్రహం అంటే సాత్విక నిరోధం మాత్రమే కాదు, అందులోనే క్రియాశీల ప్రతిఘటన కూడా ఇమిడి ఉంది. తన దృష్టి ప్రకారం మన జాతీయ ఉద్యమ చరిత్రలో కాంగ్రెస్ పాత్ర ఎలా ఉంటుంది అనే ప్రశ్నకు ఆయన వివరంగా సమాధానమిస్తూ, కాంగ్రెస్ దేశానికి స్వాతంత్ర్యాన్ని సంపాదించిన సంస్థగానే కాకుండా ఆ స్వాతంత్ర్య సమరం తర్వాత జరగవలసిన దేశ పునర్నిర్మాణానికి అవసరమైన యావత్తు కార్యక్రమాన్ని అమలు చేయవలసిన సంస్థగా కూడా ఉంటుందని సుభాష్ ప్రకటించాడు. కాంగ్రెస్ సంస్థాగత పునాది ప్రజాస్వామికంగా ఉంటుందని హామీ ఇస్తూ, భావి భారత రాజ్యం నిరంకుశంగా ఉండదని, భవిష్యత్తులో ప్రజలపైన నాయకత్వం పైనుండి రుద్దడం జరగదని, ప్రజలే నాయకులను ఎన్నుకుంటారని నొక్కి చెప్పాడు. భారత స్వాతంత్ర్య సమరానంతరం భారతదేశంలో పేదరికం పేదరికం అనారోగ్యం, నిరక్షరాస్యతను తొలగించటం, ఉత్పత్తి పంపకం కార్యక్రమాలను శాస్త్రీయమైన పద్ధతిలో సమర్థవంతంగా కొనసాగించటం సోషలిస్ట్ పద్ధతిలో మాత్రమే సుసాధ్యం అని ఉద్ఘాటించాడు. మన జాతీయ ప్రభుత్వం ప్రప్రథమంగా చేయవలసిన పని ఒక ప్రణాళికా సంఘాన్ని ఏర్పాటు చేయటమని నొక్కి చెప్పాడు. ఆ ప్రణాళికలో తక్షణం అమలు చేయవలసిన భాగం ఒకటి, దీర్ఘకాలిక భాగం ఒకటి ఉంటాయని ప్రకటించాడు. దేశ సమగ్ర అభివృద్ధికి అవసరమైన త్యాగాలను చేయటానికి ప్రజలను సిద్ధం చేయటం, దేశాన్ని ఐక్యం చేయటం, దేశంలో వివిధ ప్రాంతాలకు కావలసిన సాంస్కృతిక పరిష్కరణలతో పాటు స్థానిక స్వపరిపాలనను స్థాపించటం, అందుకు అవసరమైన హామీలు ఇవ్వటం స్వతంత్ర భారతదేశం తక్షణం సాధించవలసిన ఆశయాలు అని ప్రకటించాడు. ఎప్పుడైనా సంభవించగల విదేశ దండయాత్ర నుండి స్వతంత్ర భారతదేశాన్ని రక్షించాలంటే బలమైన కేంద్ర ప్రభుత్వం యాజమాన్యంలో పైన వివరించబడిన పద్ధతులు ప్రకారం జాతి సమైక్యతను సాధించటం అవసరమని ప్రకటించాడు. అదే సమయంలో మనం అల్పసంఖ్యాకులకు, రాష్ట్రాలకు వారి సాంస్కృతిక పరిపాలనా రంగంలో సాధ్యమైనంత ఎక్కువ స్వపరిపాలన అవకాశాలను ఇచ్చి స్వతంత్ర భారతదేశంలో సుఖంగా ఉండేందుకు మనం తోడ్పడాలని ప్రకటించాడు. భారతదేశంలో గల విభిన్న ప్రాంతాలను దగ్గరకు తేవటానికి, వాటి మధ్య జాతీయ సమైక్యతను సాధించటానికి విమానం, టెలిఫోన్, రేడియో, సినిమా, టెలివిజన్ మొదలగు ఆధునిక సాంకేతిక పరికరాలను వాడటమే కాక రోమన్ లిపిలో హిందుస్థానీని భారతదేశం ప్రజల భాషగా అభివృద్ధి చేయాలని సుభాష్ చంద్రుడు తన అధ్యక్షోపన్యాసంలో సూచించాడు. స్వతంత్ర భారతదేశం అమలు చేయవలసిన దీర్ఘకాలిక ప్రణాళికను వివరించుతూ స్వతంత్ర భారతదేశం ప్రప్రథమంగా పరిష్కరించవలసిన సమస్య రోజురోజుకు పెరుగుతున్న దాని జనాభా సమస్య అన్నాడు. అతి త్వరగా అతి విస్తృతంగా పెరిగే జనాభాను స్వతంత్ర భారతదేశం భరించలేదని ప్రకటించాడు. దేశ పునర్నిర్మాణంలో పేదరికాన్ని నిర్మూలించటం మన ప్రధాన సమస్య అవుతుందన్నాడు. దీనిని పరిష్కరించేందుకు సమూలమైన భూ సంస్కరణలు, వ్యవసాయ రుణాలను రద్దు చేయటం, గ్రామీణ ప్రజలకు తక్కువ వడ్డీపై రుణాలు అందుబాటులో ఉండేటట్లు చేయటం, సహకార ఉద్యమాన్ని విస్తరించటం, వ్యవసాయాన్ని ఆధునికం చేయటం అవసరమన్నాడు. అదే సమయంలో వ్యవసాయాభివృద్ధి మాత్రమే స్వతంత్ర భారతదేశం ఆర్థిక సమస్యలన్నిటినీ పరిష్కరించలేదని గ్రహించి ప్రభుత్వ రంగంలో పారిశ్రామిక అభివృద్ధిని సాధించటం తప్పనిసరి అవుతుందని ప్రకటించాడు. అందునిమిత్తం ఒక నూతన పారిశ్రామిక విధానాన్ని రూపొందించటం తప్పదన్నాడు. కాగా ప్రజల శ్రేయస్సు కోసం కుటీర పరిశ్రమలను చిన్న తరహా, మధ్య తరహా, భారీ పరిశ్రమలను సమర విధానంలో అభివృద్ధి చేయటం ప్రణాళికా సంఘం కర్తవ్యం అవుతుందని సుభాష్ చంద్రుడు నొక్కి చెప్పాడు. చివరికి క్రమేణా ఉత్పత్తి పంపిణీ రంగాలలో మన యావత్తు వ్యావసాయిక పారిశ్రామిక విధానాలను సామ్యవాదమునకు అనుగుణంగా మార్చటానికి ఒక సమగ్ర పథకం అవసరమని సుభాష్ సూచించాడు. సుభాష్ చంద్రుడు కాంగ్రెస్ అధ్యక్షుడు అయ్యేటప్పటికీ ఇండియాలో గల పదకొండు బ్రిటిష్ రాష్ట్రాలలో ఏడింటిలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని స్వీకరించింది. కాగా కాంగ్రెస్ విధానాలను, సిద్ధాంతాలను అమలుపరచటానికి వీలుగా ఆయా రాష్ట్రాల ఉద్యోగుల దొరతనాల కూర్పును, స్వభావాన్ని, ప్రభావాన్ని, ప్రవర్తనా పద్ధతులను మార్చటం కాంగ్రెస్ మంత్రుల ప్రథమ కర్తవ్యం కావాలని సుభాష్ చంద్రుడు ఆకాంక్షించాడు. తరువాత కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గం తీర్మానాలకు అనుకూలంగా విద్యా విధానాన్ని, నీటిపారుదల శాఖ, ఆరోగ్య శాఖ పరిపాలనను కాంగ్రెస్ మంత్రులు సంస్కరించాలని సుభాష్ ఉద్ఘాటించాడు. ఇంకా భూ సంస్కరణలు, పారిశ్రామిక అభివృద్ధి, కార్మిక శ్రేయస్సును కాపాడటం, మద్య నిషేధాన్ని అమలుపరచటం, జైళ్ల సంస్కరణ వంటి విషయాలలో కూడా కాంగ్రెస్ మంత్రులు కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గం చేసిన తీర్మానాల ప్రకారం ఒకే విధంగా నడవాలని సుభాష్ ప్రకటించాడు. ఇటువంటి విషయాలలో తన ఆలోచన ప్రకారం కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గం భారత స్వాతంత్ర్య సమర సైనికులు నడిపించే మెదడు మాత్రమే కాకుండా స్వాతంత్ర్య సమరకాలంలో ఏర్పడిన స్వతంత్ర భారత తాత్కాలిక మంత్రిమండలి కూడా అని సుభాష్ చంద్రుడు ప్రకటించాడు. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం తయారు చేసి అమలుపరిచిన నూతన ఇండియా రాజ్యాంగంలో రాష్ట్రాల సమాఖ్య అనే భావనకి సంబంధించిన భాగాన్ని భారతదేశం వ్యతిరేకించాలని సుభాష్ వక్కాణించాడు. ఇండియాను రాజకీయంగా ముక్కలు ముక్కలుగా చీల్చి బలహీనపరచటమే ఆ రాజ్యాంగంలో ఆ భాగం అంతర్యామని సుభాష్ గట్టిగా వాదించాడు. కాగా బ్రిటిష్ వాళ్ళు తయారు చేసిన భారతదేశ సమాఖ్య పథకాన్ని పూర్తిగా రాజ్యాంగ పద్ధతుల ద్వారా మాత్రమే కాకుండా అవసరమైతే శాసనోల్లంఘనంతో కూడిన ప్రత్యక్ష చర్య ద్వారా కూడా బ్రిటిష్ ఇండియాలోనే కాకుండా భారత స్వదేశ సంస్థానాలలో కూడా గట్టిగా ఎదుర్కోవాలనేది సుభాష్ చంద్రుని పట్టుదల.